Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తల్లికి వందనం స్కీమ్ గురించి, ఇప్పుడు వస్తున్న అప్డేట్స్ గురించి అయితే మనమైతే కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో యూట్యూబ్ ఓపెన్ చేయగానే కంప్లీట్గా టాపిక్స్ అనేవి దీనిపైనే వస్తున్నాయి. వీడియోస్ అనేవి మొత్తం న్యూస్ ఛానల్ నుంచి లైవ్ అనేది ప్రసారం అయితే చేస్తున్నారు. సో అసలు మ్యాటర్ ఏంటి, సో మరి ఈరోజు మనీ అనేది యాడ్ చేస్తున్నారు, అకౌంట్లోకి పైసలు అనేవి పడుతున్నాయి అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో చూసుకుంటే కనుక నేను నిన్న చెప్పాను, ఆల్రెడీ ఒక వీడియో అయితే స్పెషల్గా దాని గురించి చేయడమే జరిగింది. ఒకవేళ ఈ రోజు పడకపోతే కనుక 14వ తారీఖు వరకు తప్పకుండా అందరి అకౌంట్లలో డబ్బులు అనేవి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి చెప్పారు. సో ఈరోజు రాత్రి 7 గంటలకైతే తప్పకుండా డబ్బులు అనేవి యాడ్ చేస్తామని చెప్పారు. సో 7 గంటల వరకు ఇంకొక గంట సమయం అవుతుంది. సో తప్పకుండా చెక్ చేసుకోండి, అందరూ కూడా అకౌంట్లు అనేవి అయితే చెక్ చేసుకోండి. నేను ముందుగా చెప్పడమే జరిగింది. ఆధార్ లింక్ అయితే చేసి పెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఎన్సిపిఐకి సంబంధించి అందరు కూడా అప్రూవ్ అయితే ఉండాలి. సో అది కూడా ఆల్మోస్ట్ అందరు చేసి పెట్టుకున్నారు. ఒకటి ఏంటంటే కనుక అకౌంట్ అనేవి ఒకసారి రెగ్యులర్గా చెక్ చేయండి. మ్యాక్సిమం అందరికి లింక్ అయి ఉంటాయి, మీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చెక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ డైరెక్ట్గా అమౌంట్ అనేవి అకౌంట్లోనే పడిపోయినప్పుడు కూడా మీకు కూడా నోటిఫికేషన్ అనేది రావడమే జరుగుతుంది. సో మీరు దాని గురించి స్పెషల్గా ఏదో చేయాల్సిన పని లేదు, ఏం చేయాల్సిన పని లేదు. జస్ట్ అకౌంట్లో అయితే డబ్బులు పడిపోగానే మీకు దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే చూపిస్తుంది. ఈరోజు రాత్రి 7 గంటలకైతే వేస్తామని చెప్పేసి చెప్పారు ప్రభుత్వం నుంచి. సో మేజర్గా ఉండాల్సిన అర్హత ఏంటంటే అందరికీ కూడా తప్పకుండా ఆధార్ లింక్ అనేది చేసి ఉండాలి. ఎన్సిపి అంటే నుంచి అప్రూవ్ అయితే ఉంటే కనుక సరిపోతుంది. అండ్ చాలామంది అపోహ ఏంటంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మనం మాకు పడితే లేదని చెప్పేసి అయితే అపోహ పడుతున్నారు. సో చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పారు దాని గురించి క్లియర్ కట్గా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు నలుగురు ఉన్నా కూడా డబ్బులు అనేవి వేస్తామని చెప్పేసి. సో ఎవరు కూడా దానికి సంబంధించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా 7 గంటలకు కానీ 7:30 కానీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకేనా? ఇది వీడియో అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ బాయ్.